హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన తోటలోనే మామూలుగా డిజైన్గా సీసాలు అయితే పెట్టారు చూడండి. ఇది ఒక ఆర్చిలాగా చేశారు.
పనులు అయిపోయిన తర్వాత వెళ్దాంలే అమ్మ, నాలుగు రోజులు పని ఉంది కదా, పని చూసుకొని తర్వాత వెళ్దాం. జాగ్రత్తగా వెళ్ళండి.
మోడల్ అయితే బాగా పెట్టారు డిజైన్తో,
ఆ,
శుభ్రంగా నీట్గా చేసి పెట్టారు చూడండి.
దాంట్లో
ఇట్లా
ఆ,
మన పాత బండి టైర్ బండి అయితే ఉంది ఒకటి, చూపిస్తాను. ఈ సీసాలకైతే అన్ని లైటింగ్ లాగా పెట్టారు, లైటింగ్ కూడా వస్తూ ఉంటాయి. ఈ లైటింగ్ కోసం సీసాలు అవి పెట్టారు. చెట్టు ఇదే అన్నారు కదా టైర్ బండి అని, టైర్ కాదు ఇది రాదాడి బండి అని అప్పట్లో ఈ బండ్లే అన్నమాట.
వచ్చాడు మళ్ళీ.
బాగుంటాయి,
ఆ, ఎంత దగ్గరికి వచ్చాడు?
ఇంకా
ఎంత దగ్గరికి వచ్చాడు?
బాగుంటుంది బండి, చూడటానికి అందంగా ఉంటుంది. ఇది చెట్లు కూడా బాగుంటాయి. ఈ చెట్లు అయితే బాగా అందంగా ఉన్నాయి.
అయితే
రాదాడి బండి, టైర్ బండి.
కాలేజీ కాదు
ఇదైతే పాత మోడలు స్కూటర్ అంటారు, లేకపోతే చెతక్ బండి అంటారు.
సరే.
బాగుంటుంది ఈ బండి అయితే మోడలు.
ఇంకోటి అయితే చూపిస్తాను. లవ్ సింబల్తో మామూలుగా మనకి ఐరన్తో చేసి లైటింగ్ పెట్టారు, చూపిస్తాను ఇప్పుడైతే. చూసారుగా ఎంత నీట్గా చేశారు చూడు, నీట్గా ఉంది. లైటింగ్ పెడితే ఇంకా నైట్ అయితే లైటింగ్ వేస్తే ఇంకా నీట్గా పడుద్ది.
ఏందో ఆయన ఆయన వ్యవహారం ఏందో.
ఇదైతే బాదం చెట్టు ఉంది, పెద్ద బాదం చెట్టు. ఆ బాదం చెట్టుకైతే మంచి ఎర్రటి కాయలు కాసినాయి ఇప్పుడైతే. ఆ చెట్టు చూపిస్తాను, అసలు మామూలుగా లేదు. ఇది బాదం చెట్టు. ఇగో కాయలు, ఇగో బాదం కాయలు ఎట్లా ఉండేది, పెద్ద బాదం పప్పు, పెద్ద బాదం పప్పు ఇవి. మూల మూలగా ఉన్నాయి అన్ని డిజైన్ డిజైను. ఇంకో పార్క్ వెళ్దాం, ఇంకో చోట ఇంకోటి చూపిస్తాను. అయితే సపోటా చెట్టు. ఈ సపోటా చెట్టులో టెంకాయ చెట్టు కూడా ఉంది. టెంకాయ చెట్టు కూడా కాయలు అయితే ఫుల్గా ఉన్నాయి. అవి ఎండిపోయినాయి కొన్ని, కొన్ని ఏమో మామూలుగా చిన్న కాయలు ఉన్నాయి. ఇదైతే సపోటా చెట్టు. సపోటా చెట్లు కొన్ని అయితే ఉన్నాయి కాయలు. ఇదైతే మామిడి చెట్టు, మామిడి పూత కూడా ఉంది. అయితే ఇదైతే చిన్నది ఒకటి స్విమ్మింగ్ పూల్ ఉంది. అది మామూలుగా మునగటానికి అట్లా స్విమ్మింగ్ పూల్ అయితే ప్రస్తుతానికి వాటర్ అయితే లేవు. అయితే మొత్తం మూడు అడుగులు మూడు అడుగులు ఉంటుంది. ఇదైతే నీళ్ళైతే వదలలేదు ఇంకా దీంట్లోకి. ఇక్కడైతే అరటి తోట ఉంది. అరటి తోట కూడా అరటికాయలు చెట్టు, అరటి పిల్లకైతే వేసింది ఒకటి. ఇప్పుడు ఆ అరటి పిలక చూపిస్తాయి ఇప్పుడు. ఇక ఇదంతా అరటి తోటలాగే వేసారు, బాగుంది. నీళ్ళైతే పెట్టారు. ఇక్కడైతే మామిడి పిండి ఒకటైతే రెండు కాసినాయి. ఇబ్బంది అయితే ఏం లేదు. అవి ఊరిని పెద్ద అయినాక తినొచ్చు. చిన్నవి తింటే ఒగురుగా ఉంటాయి, నోరు పుల్లంగా ఉంటుంది. అయితే
చూసారు కదా, వీడియో చూడగానే చాలా ఎమోషనల్ అయిపోయాను. అంటే న్యూస్ ఛానల్స్ వాళ్ళు మీరు ఒక మనిషిని ఒప్పుకొని మీ ఛానల్ కోసం, మీ టీఆర్పీ కోసం మనిషిని ఎలా అయినా మార్చేస్తారా? మీ ఛానల్ పెరగడం కోసం ఏదైనా చేస్తారా? అతను ఏదో వ్యాపారం చేసుకుంటున్నాడు. అతను మీరంతా గ్యాదర్
ఇక్కడైతే ఇంకా అన్ని చెట్లు ఉన్నాయి, పువ్వుల చెట్లు కూడా వేసారు.
ఎక్స్ప్లెయిన్ చేయకుండా అంటే రెండు మాటలు ఇంగ్లీష్లో అనగానే మీరు టచ్ అయిపోతారా? అసలు అతను చూడండి, నాకు అసలు అతను
ఇదైతే అశోక్ చెట్టు.
ఫాదర్స్ మనల్ని ఎంత కష్టపడతారు బయటికి
అశోక్ చెట్టు అంటే తెలుసుగా, చక్కగా వెళ్ళిపోయిద్ది పైకి.
ఎలా వస్తారు చెమటలు పట్టేసి. నాకు అదే అనిపించింది అతను చూసినప్పుడు. అతని కళ్ళల్లో నీళ్ళు కూడా అలాగే వస్తాయి.
ఆ చెట్టు పెరిగినట్టు ఏ చెట్టు పెరగదు
అంతమంది గ్యాదర్ అయిపోయి మాట్లాడుతున్నప్పుడు ఎవరికన్నా ఏదో వ్యాపారం చేసుకొని
అశోక్ చెట్టు. ఇక్కడైతే
నచ్చినట్టు మాట్లాడేసి
రంగులు రంగులు
సామాన్య ప్రజల దగ్గర డబ్బు ఉండదు, ఎవరైనా ఏదైనా చేస్తే మాట్లాడే వాళ్ళు ఉండరు.
చెట్లు, రంగులు రంగులు సీసాలు.
నాకైతే ఈ వీడియో చూసినప్పుడు లిటరల్లీ చాలా బాధ అనిపించింది. ఎందుకంటే
ఇదైతే రంగులు రంగుల సీసాలు. చెట్లు మోడల్గా చేశారు.
ఈ వీడియో వైరల్ అయిపోయింది.
ఎట్లా చేశారు చూడు,
వాళ్ళ స్కూల్లో టీచర్స్ కానీ పిల్లల ఫ్రెండ్స్ కానీ మీ డాడీ ఇలా వచ్చారు, ఇలా వీడియో వైరల్ అయింది, మీరు ఇట్లానా అని చెప్పి అడిగితే ఆ పిల్లలకి ఎలా
ఇంత నీట్గా. మొక్కలైతే ఏమి, చెట్లు అయితే ఏమి, డిజైన్ డిజైన్గా. ఎంత డిజైన్ అంటే అంత డిజైన్.